Hi, good morning friends, how are you all? మన తెలంగాణ రాష్ట్రంలోని తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఈ కుల దౌర్జన్యాలు, కుల వివక్షతలు, కులంపై చేసే అవమానాలు, చీత్కారాలు, ఈ దళిత మహిళలపై జరిగే రేపులు, మరి అగ్రవర్ణాల కులాల వారి ఈ దళితులపై జరుగుతున్నటువంటి దాడులు ఏదైతే ఉన్నాయో చూసి చూసినట్టు అందరూ అలానే ఉంటారు. కానీ ఎవ్వరు ఏమట్టుకు ఈ ఏవైతే ఉన్నాయో అగ్రవర్ణ కులాలు, రెడ్డిలు, కమ్మలు, కాపులు అంటూ ఎవరైతే ఈ దర్జ దౌర్జన్యాలు చేస్తున్నారో కావలిచ్చి మేము కుల బలుపుతోటి, కులం మేము పెద్దవారం, మేము బలిసిన వాళ్ళం అనుకుంటా మీరేంది మీరు పీకైతే పోతారనే మాటలు ఇంకా వినబడుతున్నా కానీ అందరికీ గవర్నమెంట్కు, పోలీసులకు, తెలంగాణ ఈ అట్రాసిటీ కేసు ఉండగా దళితులకు ఇంత బలమైన అట్రాసిటీ కేసు బాబాసాహెబ్ మనకు రాజ్యాంగం ద్వారా ఇవన్నీ కల్పించినా కానీ వాళ్ళు ఏ ధైర్యంతో ఇంత దారుణంగా, ఇంత అవమానంగా, చీత్కారంగా దళితులను ఇట్లా పాల్పడుతున్న దారులు అనేది ఇప్పుడు ప్రశ్న వేయాలి. రీసెంట్గా చూస్తే నల్గొండ జిల్లాలో అక్కడ ఉన్నటువంటి మునగ మునగ మండలంలోని నారాయణగూడెం మాలపల్లెపై దారుణంగా దారుణంగా మాటలు, గొడవలు, వారిపై దాడి చేసుడు, నోటికి ఏదొస్తుంది తిట్టడం, అంటే అవి ఎట్లా అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్గా తిడతారు చూడు, అలాంటి బూతులు చెప్పడానికి కూడా వస్తలే అంటే అర్థం చేసుకోండి. అంత తిట్టంగా ఈ పోలీస్ వ్యవస్థ పోయి ఇన్ని కేసులు పెట్టించిన వాళ్ళు కేసు కూడా ఫైల్ చేయకుండా ఈ నా ఇక్కడ నా అభిప్రాయం ఏంటంటే భారతదేశంలో కులం అనే విషయము ఇంకా రోజు రోజుకు పెరిగిపోతున్న తప్ప దానికి విరుగుడు అనేది లేదన్నట్టు బాబాసాహెబ్ చెప్పినట్టు ఇంకా ఈ రోజు రోజుకు ఆ పిచ్చి విరిగిపోతుంది. ఏ దేశంలో కనబడదు. ఏ దేశంలోని కులము మాల మాదిగా మీరు మాకంటే ఎక్కువ మాకంటే తక్కువ అనే విధాలు ఎక్కడైనా ఉండేది. ఈ దరిద్రమైన వ్యవస్థ ఒక భారతదేశంలో ఉన్న తప్ప ఏ దేశంలోని లేదు. బాబాసాహెబ్ చెప్పినట్టుగా ఏదైనా మతం ఉందంటే ఆ మతంలోని ఆ మతంలోని స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, ఆ మతంలో అణిచివేత ఉండద్దు. నువ్వు ఎక్కువ నేను తక్కువ అనే మతము ఉండదు, ఆ మతమే ఇష్టపడడు. అలాంటిది ఇంకా నువ్వు కుల వ్యవస్థలు పెట్టి నువ్వు ఎక్కువ నేను తక్కువ అని పెట్టి అలాంటి హిందూ మతంలోని నేను పుట్టినా కానీ అలాంటి మతంలో నేను చావనని ఆ మతంలోకి వెళ్ళి బుద్ధితం తీసుకోవడం అందుకోసమే. ఏ మతమైనా కానీ సమానత్వం కలిగి ఉన్న మతం, మనిషిని మనిషిగా ప్రేమించగల మతం, అలాంటి మానవత్వం లేని మతంలోని ఇన్ని కులాలు సృష్టించి ఒకడు ఎక్కువ ఒకడు పెద్ద ఒకడు తక్కువ అనే విధంగా ఈ భారతదేశంలోని ఈ చేసినటువంటి బ్రాహ్మణ వ్యవస్థ, నిచ్చెన మెట్ల వ్యవస్థ ఏదో ఉందో ఇప్పుడు అదే బలుపుతోటి మీ మనుషులమని మరిచి పశువులుగా మారి కులం అనే మతం ఎక్కి ఇంకా తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ దేశమంతటా కానీ ఇదే కులం, కుల వివక్షతలు, కులం కులం పేరుతోటి కొట్టడాలు, చంపడాలు, దళితులపై జరిగే అవమానాలు చూస్తున్నారు కానీ ఎవరు ఖండిస్తలేరు.
ఏ పోలీస్ వ్యవస్థ ఖండిస్తలేదు. వారికి చెప్పుకున్నా కానీ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు, అట్రాసిటీ పెడతారు, మళ్ళీ బెయిల్ పైన వస్తారు. అది కూడా బాబాసాహెబ్ ఇచ్చిన హక్కే. కానీ బాబాసాహెబ్ అంటేనే చీత్కరించే వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో. భారతదేశం ద్వారా మనకు భారత రాజ్యాంగం ద్వారా ఇంత భవిష్యత్తు కలిగిస్తే వారు వచ్చేసి బాబాసాహెబ్నే విగ్రహాలు పలగొట్టడం అవి ఇవి చేస్తున్నారు. కానీ ఇక్కడ మెయిన్ థింగ్ వచ్చేసి కులాలు, కుల బలుపుతోటి ఇంకా జరిగేటి దౌర్జన్యాలు ఇవి మానుకోవాలి. మానవత్వం మన మనిషితో ప్రేమించింది కానీ మేము బలిసిన వాళ్ళం, మేము పీకుతామంటే ఇక్కడ అన్ని చట్టాలు ఉన్నాయి, అవి వాటి పని మనం చేసుకుంటే ఇక ఈ రాజకీయ నాయకులు కానీ బలుపులు, రాజకీయ నాయకు బలుపులు కానీ వారి అండదండ చూసుకొని ఇంకా జరిగే వ్యవస్థలు ఉన్నాయి. కాకపోతే ఇలాంటివి మానుకోవాలనేది నా అభిప్రాయం. రోజు రోజుకు ఈ కులపిచ్చి విరిగిపోతుంది దేశంలో. కానీ ప్రతి ఈ వ్యవస్థని దరిద్ర వ్యవస్థ అంటే ఇంకా ఈ విషయాన్ని పిల్లల్లో పిల్లల మెదల్లో నాటుతున్నారు, పిల్లల మెదల్లో నాటుతున్నారు. ఇలాంటివి మానుకోవాలనేది ప్రతి ఒక్కరు మానవత్వంతో వెదగాలనేది నా యొక్క అభిప్రాయం. బాబాసాహెబ్ మనకు ఏదైనా కానీ భారత రాజ్యాంగం ద్వారా మనకు సమానత్వం కలిగి ఉండాలన్నాడు. సమాజంలో సమానత్వంగా ఉండాలి. భారతదేశం అంటే ఒక్కటే, ఒకటే మతం, ఒకటే కులం అనే విధంగా ఉండాలి. కానీ ఇలా మతాలు కులాలుగా విభజించి మనుషుల్ని ఈ ఒక్కడు ఎక్కువ ఒకడు తక్కువ అనే విధంగా చేసి ఇప్పుడు ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే విధంగా స్టార్ట్ అయింది. ఒకరిపై ఒకరు కాదు, అగ్రవర్ణాలే ఇంకా అణిచేత వారిపై వారిపై వీరిపై దాడులు చేసుకుంటా ఈ రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి ఇలాంటి కేసులు. కావున ప్రతి ఒక్కరు మానవత్వం ఉన్న మనిషిగా ప్రేమించి మనిషి మనిషి చూస్తే సరిపోద్దని నేను ఈ వీడియో ద్వారా చేస్తున్నా. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి తెలియాలి అసలు ఈ కులాలు, అట్రాసిటీ కేసు, ఈ మన దళితుల హక్కులు ఏంది అనేది. అడ్వకేట్ శ్రీకాంత్ చింతల గారు ఆయన చెప్పిన మాటలు చాలా చక్కగా ఉన్నాయి. అంటే మన జరిగినటువంటి నారాయణగూడెంలో జరిగినటువంటి అక్కడ మాలపల్లిపై జరిగిన జారీలో అక్కడ ప్రజలకు మంచి వివరించాడు. దళితుల హక్కులేంది, దళితుల భూములు టచ్ చేయకూడదు, దళితులపై ఒక మాట రాదు, దళితులపై ఏ వారి వారి యొక్క ఉద్యోగం తీసేయరాదు, వారిని ఎటువంటి టచ్ చేసినా కానీ అట్రాసిటీ అనే ఆత్మరక్షణ మనకున్నది. కావున బాబాసాహెబ్ ఇచ్చింది మనము దాన్ని వినియోగించుకోవాలా. ఎవరికి ఎవరికి అణిగిమణిగి ఉండే బానిసలాగా భయపడి వాడ మాటలంటే పడే విధంగా కాకుండా దళితుల హక్కులు తెలుసుకోవాలా, మనము కేసులు ఫైల్ చేయాలా, పోరాడాలి. మనం మన హక్కుల కోసం మనం పోరాడాలా. ఎదుటి వారిని మనము బాబాసాహెబ్ ఇచ్చిన మనకు హక్కుల ద్వారా మనము ఎదుర్కోవాలి. కాకపోతే మనం కొట్టడాలు చంపడాలు అది మన సంస్కారం కాదు. ఇప్పుడున్న కులాల కుల బలుపులు ఉన్న సమాజంలో చూస్తున్న అగ్రవర్ణాల కుల బలుపు, భూస్వాములు, పెత్తందారులు వాళ్ళందరూ ఇవన్నీ రుబాబు పెట్టుకొని అంటే ఈ ఎవరైతే ఉన్నారో దళితులపైన, అణగారిన వర్గాలపైన వాళ్ళ రూపాయి చూపిస్తారు. కావున మనకు బాబా బాబాసాహెబ్ మనకు భారత రాజ్యాంగం రూపొందించాడు. మనం దాని ద్వారా చూపెట్టాలి. కానీ మన సంస్కారం, మనం ఈ విచక్షణ కోల్పోయే వాళ్ళే మనం దాడులు చేస్తున్నాం, మనం వాళ్ళతో కాదు కాబట్టి మనం మానవత్వం ఉన్న వాళ్ళం. కావున మనం బాబాసాహెబ్ ఇచ్చిన రూట్ని ఫాలో కావాలి, భారత రాజ్యాంగాన్ని ఫాలో కావాలనే విధంగా వీడియోలో తెలియజేస్తున్నాం. Thank you thank you for watching my video. Subscribe please.